సమంత రీసెంట్గా సిటాడెల్ హనీ బన్నీ అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకుల్ని పలకరించింది. రాజన్ డీకే దర్శకత్వంలో తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్ హాట్స్టార్లో విడుదలైంది. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఈ సిరీస్ పెద్దగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయింది. దీంతో సిటాడెల్ వెబ్ సిరీస్ ఫ్లాప్గా నిలిచింది. అయితే రిలీజ్కి ముందు మూవీ టీమ్ ప్రమోషన్స్ ఓ రేంజ్లో చేసింది. ఎక్కడ చూసినా వీరి సందడే కనిపించింది. ఈ మూవీ ప్రమోషన్స్లో పాల్గొన్న సమంత తల్లి కావడంపై స్పందించింది. కాగా సిటాడెల్లో శామ్ ఓ పాపకు తల్లి పాత్రను పోషించిన సంగతి తెలిసిందే. ఇదే అంశం గురించి నేషనల్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడింది. సిటాడెల్లో తల్లిగా చైల్డ్ ఆర్టిస్ట్తో కలిసి నటించడం కొత్త అనుభూతిని ఇచ్చింది. షూటింగ్ సెట్లో తనతో ఉన్నంత సేపు నా సొంత కూతురితో ఉన్నట్టే అనిపించింది. దీంతో నిజంగా తల్లిని ఎప్పుడవుతానా అనిపించింది. ఇప్పుడు నాకు అమ్మ అనే అనుభూతి పొందాలని ఉంది. అదొక అద్భుతమైన అనుభవం. ఓ బిడ్డతో అమ్మ అని పిలిపించుకునే సమయం కోసం ఎదురుచూస్తున్నాను. ఈ వయసులో తల్లి అవ్వాలనుకోవడమేంటి అని అందరూ అనుకుంటారేమో కానీ తల్లి అవ్వడానికి వయసు అడ్డం కాదని నేను నమ్ముతాను అని శామ్ తన మనసులో మాట చెప్పింది.